ఎన్టీవీ భక్తి టీవీ సంయుక్తంగా కార్తీక దీపోత్సవం నిర్వహిస్తుంది, మీ అందరికీ తెలిసిందే. అందులో ఘర్వాపసికి సంబంధించి స్వామీజీ చాలా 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 బాగా చెప్పారు. ఒకటి మాత్రం వాస్తవం, సనాతన హిందూ ధర్మానికి మించింది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. మిగిలిన రెండు మతాలను చూడండి, మా మతంలో చేరండి, మా మతం వాళ్ళు కాని వాళ్ళు కాపిర్లు, మా దేవుడు మాత్రమే చేస్తాడని ఇంటింటి ప్రచారం చేస్తారే తప్ప మన హిందూ ధర్మానికి సంబంధించి ఏదీ ఉండదు. మీకు ముక్కోటి దేవతల్లో ఏ దేవుణ్ణి పూజించినా ముక్కోటి దేవతల స్వరూపం ఒకటే. ఈ రోజు మీకు ఏదైనా కష్టం వచ్చి ఉండొచ్చు, కష్టం నుంచి ఎదుర్కొని నిలబడి గెలిచిన వాడే వీరుడవుతాడు. లేకపోతే ఆయిల్ రాయంగానే నెత్తి మీద చేయి పెట్టంగానే అప్పటిదాకా పూనకం వచ్చి ఊగినట్టు ఊగిన వాళ్ళు జప్పున ఆగిపోయి టప్పున పడిపోయి, ఎందుకంటే అవన్నీ అబద్ధాలు కాబట్టి. గాల్లో దీపం పెట్టి ఫ్యాను ఏసీలు తుఫాన్ వచ్చినా అది నిలబడతా చూసినావా, అదే మా దేవుడి గొప్పతనం అని పెద్ద పెద్ద గొంతులు వేసుకొని చెప్పినంత మాత్రాన కాదు. అలాంటి వాళ్ళ మాటలు నమ్మి ఆ రోజు వాళ్ళకున్న బలహీనతల కారణంగా మతం మారినా వాళ్ళని తిరిగి ఘర్ వాపసీలను చేయాలి, అది మనందరి బాధ్యత.